ప్రభుత్వ పరంగా ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా అందిస్తామని Upscలో మూడవ ర్యాంకు సాధించిన అనన్యారెడ్డికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఇటీవల వెలువడిన Upsc ఫలితాలలో పాలమూరు జిల్లా దేవరకద్ర నియోజకవర్గం అడ్డాకుల మండలం పొన్నకల్ గ్రామానికి చెందిన అనన్యారెడ్డి దేశవ్యాప్తంగా మూడవ ర్యాంకు సాధించటం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డితో కలిసి అనన్యారెడ్డి కుటుంబ సభ్యులంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. మొదటి ప్రయత్నంలోనే అనన్యారెడ్డి అసామాన్య ప్రతిభను కనపరచటం, అందులోనూ పాలమూరు జిల్లాకు చెందిన వ్యక్తి కావటం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. అనన్యారెడ్డి కుటుంబ సభ్యులంతా ముందుగా ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఇంటికి చేరుకోగా ఎమ్మెల్యే భార్య, కూతురు అనన్యారెడ్డిని ఘనంగా సన్మానించారు. అనంతరం సీఎంను కలిసిన సందర్భంలో రాష్ట్ర మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇతర నాయకులు అనన్యారెడ్డిని ఘనంగా సన్మానించి అభినందించారు.